అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీరామచంద్రుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారు తమ ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేస్తారు. వారి సాంకేతిక నైపుణ్యానికి మంచి గుర్తింపు లభిస్తుంది. సామాజిక వర్గంలో మీ సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త వ్యక్తులను కలుస్తారు. మీరు గౌరవప్రదమైన స్థానాన్ని పొందుతారు. వృత్తిపరంగా అభివృద్ధి సాధిస్తారు. కొత్త అవకాశాలు మిమ్మల్ని వరిస్తాయి. ముఖ్యమైన సమావేశాలు వాయిదా పడే అవకాశముంది. చర్చలు ఫలించక నిరాశ ఎదురవుతుంది. ప్రయాణాలలో మరియు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం. విలువైన వస్తువులను భద్రంగా ఉంచుకోవాలి. తెలియకుండా చేసిన ఒక చిన్న తప్పు పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. మీ నిర్ణయాలను ఒకటికి రెండుసార్లు పునఃపరిశీలించుకోవడం మంచిది. ఆర్థికంగా ఈ రోజు మీకు లాభదాయకంగా ఉంటుంది. ఊహించని విధంగా ధన ప్రవాహం పెరిగి మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొని మీ మెదడుకు పదును పెడతారు. మీ విశ్లేషణాశక్తి పెరుగుతుంది. సామాజిక సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ దాతృత్వం మీకు మంచి పేరు తెస్తుంది. మీ వృత్తి జీవితంలో పురోగతి సాధిస్తారు. ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. మీ వ్యక్తిగత ఫైనాన్స్ను మీరు సమర్థవంతంగా నిర్వహిస్తారు. డబ్బును పొదుపు చేస్తారు. లలిత కళల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. కళాత్మక ప్రదర్శనలలో పాల్గొని ప్రశంసలందుకుంటారు. మీరు ఇతరుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. మీ మాట మీద నిలబడటం వలన మీపై గౌరవం పెరుగుతుంది. మీ నూతన ఆవిష్కరణలకు ప్రశంసలు లభిస్తాయి. మీ వినూత్న ఆలోచనలు వృత్తిలో మిమ్మల్ని ఉన్నత స్థానానికి తీసుకెళతాయి. మీరు కోచింగ్, శిక్షణ ద్వారా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. ఉన్నత స్థానానికి చేరుకుంటారు. మీరు చేపట్టే కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. మీ ప్రణాళికలు ఫలవంతమవుతాయి. పశుపోషణ రంగంలో మీకు లాభాలు వస్తాయి. మీ పశువులు ఆరోగ్యంగా పెరుగుతాయి. అన్ని రకాల గొడవలు, వివాదాల నుండి దూరంగా ఉంటారు. శాంతితో వ్యవహరిస్తారు. మీ మాట తీరు ఇతరులలో ఉన్న కోపాన్ని కూడా తగ్గిస్తుంది. కార్యాలయంలో మీ పనితీరు మెరుగవుతుంది. సహోద్యోగులతో సఖ్యతతో పనిచేస్తారు. మీ లక్ష్యాలను చేరుకుంటారు. చట్టపరమైన సమస్యల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. కోర్టు వ్యవహారాలలో విజయం మీదే అవుతుంది. భవిష్యత్తు సాంకేతికతపై ఆసక్తి పెరుగుతుంది. కొత్త ఆవిష్కరణలను తెలుసుకుంటారు. ఆధ్యాత్మిక చింతనపై ఈరోజు మనసు లగ్నం కాదు. పూజలు సక్రమంగా చేయలేకపోతారు. దైవ కార్యాల వైపు దృష్టి మళ్లించడానికి అడ్డంకులు ఏర్పడతాయి. సముద్ర సంబంధిత వ్యాపారాలు లాభాలను ఆర్జిస్తాయి. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మీ ప్రియమైన వారితో ఆత్మీయమైన బంధం బలపడుతుంది. వారితో మీ భావాలను పంచుకోవడం మీకు సంతోషాన్నిస్తుంది.
లైఫ్ కోచింగ్ ద్వారా మీ జీవితాన్ని మెరుగుపరుచుకుంటారు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ప్రేరణ పొందుతారు. మీ సమయ నిర్వహణ నైపుణ్యాలు మెరుగుపడతాయి. పనులను సమయానికి పూర్తి చేస్తారు. రియల్ ఎస్టేట్ లావాదేవీల ద్వారా ఊహించని లాభాలు పొందుతారు. భూమి కొనుగోలు లేదా అమ్మకాలు విజయవంతమవుతాయి. మీరు మీ వ్యవహారిక నైపుణ్యాలను సరిగ్గా ఉపయోగించలేరు. చర్చలలో సరైన స్పందన ఇవ్వడంలో మీరు విఫలమవుతారు. మీ మార్కెటింగ్ వ్యూహాలు అద్భుతంగా పనిచేస్తాయి. కొత్త కస్టమర్లను ఆకర్షించడంలో విజయం సాధిస్తారు. కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం వలన మీ పని వేగం పెరుగుతుంది. టెక్నాలజీ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాయామం చేయడం ద్వారా శరీర దృఢత్వాన్ని మెరుగుపరుచుకుంటారు. కొత్త రకమైన వ్యాయామాలు మీకు మంచి ఫలితాలనిస్తాయి. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు పెరుగుతాయి. పనిలో గుర్తింపు లభిస్తుంది. నైపుణ్యాల ఆధారంగా కొత్త బాధ్యతలు చేపడతారు. మీ ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం ఈ రోజు మిమ్మల్ని ఉన్నత స్థానంలో నిలబెడతాయి. కష్టమైన సవాళ్లను కూడా మీరు సునాయాసంగా ఎదుర్కొంటారు. సామాజిక సేవలో మీ కీర్తి పెరుగుతుంది. మీరు చేసిన సాయాన్ని అందరూ అభినందిస్తారు. ఈరోజు మీ మనోభావాలు అస్థిరంగా ఉంటాయి. చిన్న విషయాలకే ఎక్కువగా ఆందోళన చెందడం లేదా కోపగించుకోవడం జరుగుతుంది. రాజకీయాలలో పాల్గొనేవారికి నిరాశ ఎదురవుతుంది. అనవసరమైన ఆరోపణలు వస్తాయి. ప్రభుత్వ పనులలో జాప్యం లేదా ఆటంకాలు ఎదురవుతాయి. స్నేహితుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. వారితో మీ సంబంధాలు మరింత దృఢపడతాయి. స్నేహితులతో కలిసి మీరు ఆనందకరమైన క్షణాలను గడుపుతారు. సినిమా రంగంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ నటనకు లేదా మీ సృజనాత్మకతకు గుర్తింపు వస్తుంది. దివ్య చింతనలో మీరు లీనమవుతారు. మీకు జ్ఞానోదయం కలుగుతుంది. మీ ఆలోచనలు ఉన్నత స్థానికి చేరుకుంటాయి. మీ ప్రతిభను గుర్తించి ప్రోత్సహించేవారు తారసపడతారు. వ్యక్తిగత అభివృద్ధికి ఇది మంచి సమయం. రచనలు లేదా కూర్పు పనుల్లో ఏకాగ్రత లోపిస్తుంది. మీరు రాసే పనులలో మెప్పు పొందలేరు. జల వనరుల పరిరక్షణకు కృషి చేస్తారు. పర్యావరణానికి మేలు చేస్తారు. నాటక ప్రదర్శనలలో లోపాలు దొర్లుతాయి. డ్రామా రంగంలో ఉన్నవారికి నిరాశ ఎదురవుతుంది. కొత్త వ్యక్తులతో బలమైన నెట్వర్కింగ్ను నిర్మించుకుంటారు. ఈ పరిచయాలు భవిష్యత్తులో ఆర్థికంగా ఉపయోగపడతాయి. శారీరక ఆరోగ్యం పూర్తిగా క్షీణిస్తుంది. అనారోగ్య సమస్యలు చుట్టుముడతాయి. వైద్యుల సలహా తప్పనిసరిగా తీసుకోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. పరిశ్రమల రంగంలో ఉన్న పెట్టుబడులు ఈ రోజు ఆశించిన లాభాలను ఇవ్వలేవు. కొత్త ప్రాజెక్టుల ప్రారంభంలో అనుకోని అడ్డంకులు ఎదుర్కొంటారు. మీ ఫోటోగ్రఫీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. అందమైన చిత్రాలను తీస్తారు. అందమైన చిత్రాలను తీస్తారు. ట్రావెల్ ప్లాన్లు విజయవంతంగా పూర్తవుతాయి. కొత్త ప్రదేశాలు సందర్శిస్తారు. పుస్తక సమీక్షలు రాస్తారు. ఇది మీ సృజనాత్మకతను పెంచుతుంది. శుభార్థక్రియలు నిర్వహించటానికి సరైన సమయం కాకపోవడం వలన వాయిదా పడతాయి. మంగళకరమైన పనులలో అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి.
మనశ్శాంతి లోపిస్తుంది. చిన్న చిన్న విషయాలకు కూడా ఆందోళన చెందుతారు. ఇంట్లో అసంతృప్తి వాతావరణం నెలకొంటుంది. ఒంటరితనం పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవటానికి వర్క్షాప్లలో పాల్గొంటారు. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఫిషరీస్ రంగంలో లాభాలు మీ సొంతమవుతాయి. మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. విద్యుత్ సంబంధిత పనులలో అపాయాలు జరిగే అవకాశం ఉంది. విద్యుత్ పరికరాల వాడకంలో జాగ్రత్త అవసరం. ఇతర సంబంధాలలో కొంత దూరం ఏర్పడుతుంది. మీ మాట తీరు ఇతరులను బాధపెడుతుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. కొత్త పద్ధతులను అవలంబిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. శుభవార్తలు వింటారు. మీరిచ్చే కౌన్సెలింగ్ ఇతరులకు మార్గదర్శనం చేస్తుంది. మీ సలహాలు విలువైనవి. స్టార్టప్లు ప్రారంభించే వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ఆలోచనలతో ముందుకు వెళతారు. సోషల్ మీడియా ద్వారా మంచి గుర్తింపు లభిస్తుంది. మీ పోస్టులు వైరల్ అవుతాయి. సంతానం విషయంలో శుభవార్తలుంటాయి. పిల్లల నుంచి మీకు సంతోషం కలుగుతుంది. మీలోని సృజనాత్మకత వెలికి వస్తుంది. మీరు కొత్త ఆలోచనలతో ముందుకు వస్తారు. వైద్య సేవలకు అధికంగా ఖర్చు చేయవలసి వస్తుంది. డాక్టర్ల నుండి సరైన సలహా అందదు. ఆర్థిక పెట్టుబడులు నష్టాలను తీసుకొస్తాయి. మీరు తొందరపడి పెట్టుబడులు పెట్టకూడదు. మీరు ఇంటి సంస్కరణ పనుల కోసం ప్రయత్నించినా అవి ఆలస్యమవుతాయి. మరమ్మత్తులు సరిగా జరగక చికాకు పెరుగుతుంది. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. మీరు అందరితో సులభంగా కలిసిపోతారు. మీ సంయమనం, దయాగుణం మీకు మంచి పేరు తెస్తాయి. సంగీతం ద్వారా మీకు ఈరోజు సరైన విశ్రాంతి లభించదు. సంగీత సాధనలో ఏకాగ్రత లోపిస్తుంది. మీ రాశివారికి ఈరోజు అదృష్టం సంపూర్ణంగా తోడవుతుంది. ముఖ్యంగా తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. మీ సామర్థ్యాలపై మీకు పూర్తి విశ్వాసం కలుగుతుంది. ఇతరుల అభిప్రాయాలతో సంబంధం లేకుండా మీరు ముందుకు సాగుతారు. మీ సంకల్పం దృఢంగా ఉంటుంది. అనుకున్న పనులను పూర్తి చేయడానికి కృషి చేస్తారు. సంస్కృతి, సంప్రదాయాలపై ఆసక్తి పెరుగుతుంది. మీరు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వినోద కార్యక్రమాలలో పాల్గొని ఆనందం పొందుతారు. సినిమా చూసే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు చాలా అనుకూలం. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. అనుకోని పర్యటనలు మానసిక అలసటను కలిగిస్తాయి. ప్రయాణాలలో వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది. సమాజంలో మీకు గౌరవం, గుర్తింపు పెరుగుతాయి. మీ మంచి పనులు అందరినీ ఆకట్టుకుంటాయి. బీమా పాలసీల నుంచి ఆశించిన ప్రయోజనాలు అందుతాయి. కొత్త పాలసీలను తీసుకోవడానికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లినా మనశ్శాంతి లభించకపోగా ప్రయాణంలో కష్టాలు ఎదుర్కొంటారు. యాత్ర ఉద్దేశ్యం పూర్తిగా విఫలమవుతుంది. మీ భవిష్యత్తు ప్రణాళికలు స్పష్టంగా ఉంటాయి. వాటిని అమలు చేయడానికి సిద్ధమవుతారు. దీర్ఘకాలిక లక్ష్యాలు నెరవేరుతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ఇది మంచి రోజు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి బూడిద రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.